టమాటాలు, ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్లో ఆయిల్ పోసుకొని ఆ ప్యాన్లో ఆయిల్ కొంచెం వేడైన తర్వాత అందులోకి జీలకర్ర, ఉల్లిపాయలు, అలానే పచ్చిమిరపకాయలు వేసి డీప్ ఫ్రై చేయాలి. అవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేయాలి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, మనము స్టవ్ని హై ఫ్లేమ్లో కాకుండా లో ఫ్లేమ్లో లేదా మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఇలా డీప్ ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు ఇందులోకి కొంచెం అంతా పసుపుని యాడ్ చేద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఈ పసుపుని ఇలా తింపడం వల్ల ఏంటి అంటే పచ్చిమిర్చికి ఉల్లిపాయకి పడుతుంది. ఇప్పుడు ఇందులో టమాటాలని యాడ్ చేద్దాం. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ టమాటాని ఇలా చక్కగా కలుపుకొని ఇలా ఉండడం వల్ల ఏంటి అంటే టమాటా ఉడుకుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇలా టమాటా ఉడికేటప్పుడు ఇందులోకి మనం ముందుగా ఉడకబెట్టి పెట్టుకున్న క్యాలీఫ్లవర్ని ఇందులో వేసి చక్కగా నీట్గా కలపడం వల్ల మనకు క్యాలీఫ్లవర్ టమాటా కర్రీ రెడీ అయిపోతుంది. చూస్తున్నారుగా ఫ్రెండ్స్, ఇందులోకి ఇప్పుడు మనము కొద్దిగా మసాలాని కూడా యాడ్ చేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఇవి రెండు చక్కగా కలిసేలా ఇలా కలుపుకోవాలి. చూస్తున్నారుగా ఫ్రెండ్స్, ఇలా కలపడం వల్ల క్యాలీఫ్లవర్ టమాటా కర్రీ అనేది చాలా నీట్గా వస్తుంది, అలాగే చాలా బాగా ఉడుకుతుంది. చూస్తున్నారుగా ఫ్రెండ్స్, ఇలా మూత పెట్టి ఉడకబెట్టడం వల్ల కర్రీ అనేది మనకు రెడీ అయిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, దీన్ని చూసారు కదా ఫ్రెండ్స్, ఇలా ఉడకాలి. ఇలా ఉడకడం వల్ల కాలిఫ్లవర్ అనేది చక్కగా బాయిల్ అయిపోతుంది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, వేడి వేడి కాలిఫ్లవర్ టమాటా కర్రీ మనకు రెడీ అయిపోయింది. చూస్తున్నారుగా ఫ్రెండ్స్, ఎంత నీట్గా ఎంత బాగుందో, టేస్ట్ మాత్రం సూపర్గా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి. Perfect colour and perfect taste సూపర్గా వచ్చింది. ఇంతవరకు ఈ వీడియోని చూసినందుకు thank you friends. ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్, కామెంట్ చేయండి. నచ్చినట్టయితే సబ్స్క్రైబ్.